కన్ఫర్మ్ చేసి అప్ప చెప్తారు, బొట్టు అప్ప చెప్తారు, అప్పగింతలు చేసేసి ఇక ఒక్కొక్కరు వెళ్ళిపోతారు అంతే. నేను I'm following, నేను నేను సిఎన్ఎన్ నా నేను నా నా ఫిగర్ సిఎన్ఎన్ ఫిగర్ ఒకటే తిరుగుంది. మేము బీజేపీ కూడా ఉంది కదా. నేను బీజేపీ ఇప్పుడు నేను చూడన్నా ఫార్టీ ఫైవ్ రెండు అటు ఇట్లా, ఫిఫ్టీ ఫైవ్ రెండు అటు ఇట్లా, కాంగ్రెస్ పది రెండు అటు ఇట్లా, బీజేపీ ఏడు ఆరు రెండు అటు ఇట్లా ఎంఐఎం వస్తుంది. ఈ ఫిగరు ఇవన్నీ చేస్తే దీంతో ఏం చేస్తాడు? B R S will form the government, B R S will form the government. Chances కాదు ఉండదు, బట్ ఫార్మ్ the government. ఈడికి పోతే ఆర్ఓ కనపడతాడు అంతే. ఈడ పోతే మనం ఆర్ఓని కలుద్దామంటే ఆర్ఓ ఒక్కడికి ఈడ ఉంటాడు. ఈ మీద ఎవ్వరు కౌంటర్ వాడు ఇరవై.
నేను ఇప్పుడే నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం సంబంధించిన పోలింగ్ పూర్తయిపోయి వాళ్ళందరూ కూడా ఈవీఎంలను తీసుకొని స్ట్రాంగ్ రూమ్లో అప్పగించేందుకు రావడం జరిగింది. మనం బ్యాక్గ్రౌండ్లో చూస్తూ ఉన్నాము, ఆ బస్లో అవన్నీ కూడా ఈవీఎంస్ తీసుకొని ఆ సిబ్బంది అంతా కూడా ఇప్పుడే దిగి వచ్చారు. మనతో పాటు కొంతమంది ఉన్నారు, ఒకసారి వాళ్ళను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్ ఏంది అనేది చెప్పండి. ఎన్నోసారి మీరు ఎలక్షన్ అది
నా నేను ఫస్ట్ టైం సార్. నా పేరు ప్రకాష్, నేను బోధన్ గవర్నమెంట్ జూనియర్ లెక్చర్ చేస్తాను. ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఫస్ట్ టైం నిజామాబాద్ అర్బన్లో డ్యూటీ చేస్తాను. అట్లాగే నాతో పాటు మా madam experience madam A P O Swapna madam గారు కూడా చేశారు. I felt very happy and wonderful. కొంచెం స్ట్రెస్ ఫీల్ అయినా హ్యాపీగా ఫీల్ అయినాం ఫస్ట్ టైం చేసినందుకు.
అంటే ఏర్పాట్లు కూడా ఎట్లా ఎలక్షన్ కమిషన్ ఈసారి కొత్త విధానాలు కూడా ఇంప్లిమెంట్ చేసింది కదా, ఈజీ మెథడ్
అవును, అయితే గత మా సిబ్బంది చెప్పిన దాని ప్రకారము లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి కవర్స్ కానీ రైటింగ్ తగ్గిపోయింది.
సీనియర్స్ అదే
ఈజీ బ్యాలెట్ అవన్నీ కూడా ఈవీఎం ఆపరేషన్ అంతా కూడా ఈజీగా ఉంది. ఈజీ లాస్ట్ టైం కన్నా ఇంకా ఈజీగా ఉంది. వర్క్ లోడ్ కూడా తగ్గింది.
ఎట్లా బాగా అనిపించింది అయితే?
వండర్ఫుల్ వండర్ఫుల్ అనిపించింది నాకు. ఫస్ట్ టైం హ్యాపీగా ఫీల్ అయినాము ఫస్ట్ టైం.
మీరు ఎట్లా చేస్తున్నారమ్మా చెప్పండి,
సార్ ఇప్పటికీ నాకు ఫోర్ ఇయర్స్
ఎక్కడ మీది ఏంది చెప్పండి.
సార్. మాది కిల్లా హై స్కూల్లో చేసినాము. నేను ఏపీఓగా చేసిన ప్రకాష్ సార్ దగ్గర. నాకు గత ఎలక్షన్లో చాలా నేను అను- అనుభవంగా ఉన్నది కాబట్టి సార్కి నేను చాలా సపోర్ట్ అయితే చేసిన అని నేను అనుకుంటున్నా. I'm very satisfied for that situation.
ఇంకా చెప్పాలంటే వర్క్ బర్డెన్ అయితే తగ్గింది, కానీ మాకైతే ఫెసిలిటీస్ అనేవి అంత సరైన అనుకూలమైన వాతావరణంలో లేవు. ఫుడ్ ఫెసిలిటీ కావచ్చు, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ఇవన్నీ ఇబ్బందులు అయితే మేము ఎదుర్కోగలిగినాము. ఇంకా రిసీవింగ్ రిసీవింగ్ సెంటర్లో కూడా మాకు కొంచెం విసుగుట్టించేంత కార్యక్రమాలు అయితే జరిగినాయి. కానీ తర్వాత తర్వాత ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కావచ్చు, ఇవన్నీ వచ్చినప్పుడు మాకు కొంచెం దయచేసి టీచర్లకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని చెప్పేసి మేము సవినయంగా మేము అందరికీ మా పై ఉన్న సిబ్బంది అందరికీ కూడా మేము వేడుకుంటున్నాం సార్.
Thank you. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి వాళ్ళని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడ డ్యూటీ పడ్డది, ఎట్లా ఉంది?
ఎస్ఎఫ్ఎస్ స్కూల్లో పడ్డది, రూట్ నెంబర్ ఫోర్లో. ప్రోగ్రామ్ వరకు చాలా చక్కగా అరేంజ్ చేసారు. కానీ అక్కడ పోలింగ్ స్టేషన్లలో ఉండే ఫెసిలిటీస్లో మాత్రం చాలా ప్రాబ్లం ఉంది. అక్కడ డ్రింకింగ్ వాటర్ కావచ్చు, తర్వాత ఫుడ్ కానీ చా ఫుడ్లో ఫుడ్ విషయంలో మాత్రం ఫెయిల్యూర్ అయ్యారు. మాకు ప్రాపర్ ఫుడ్ అందలేదు. లేదు అంటే మాకు చెప్పి ఉంటే మేము ఓన్గా అరేంజ్మెంట్ చేసుకునే వాళ్ళం. నిన్న నైట్ ఫుడ్ ప్రాపర్గా లేదు, మార్నింగ్ టిఫిన్ అయినా ఇవాళ లంచ్ అయినా సరిగా లేదు. కొంచెం ఆ విషయంలో ఇంకొంచెం కేర్ తీసుకుంటే బాగుండేది. మాకు కొంచెం డిస్టర్బ్ అయింది. మీరు రిమైనింగ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఓకే. ఇంత పెద్ద ఆర్గనైజేషన్ చేయడము, సిస్టమ్ అంతా కూడా బాగుంది. కొత్త సిస్టంలో ఈ అందరికీ ఎలక్షన్ మెటీరియల్ అయినా ఏదైనా బాగుంది. Thank you అండి.
ఈ రకంగా వాళ్ళందరూ కూడా ఈవీఎంస్ తీసుకొని వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో. ఒక్కసారి వాళ్ళని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉందమ్మా ఎక్స్పీరియన్స్ మీకు, చెప్పండి.
చాలా హారిబుల్ ఉంది మా ఎక్స్‌పీరియన్స్ అయితే. హారిబుల్ అంటే అసలు బాత్రూమ్స్ ఎంత చండాలంగా ఉన్నాయి. ఫుడ్ అయితే అసలు హ్మ్, తినలేని పరిస్థితి. అసలు మాలాంటి పరిస్థితి ఎవరికీ రావద్దనుకుంటున్నాం.
డ్యూటీ ఎట్లా ఉంది? డ్యూటీ ఓకేనా?
Duty okay.
అన్ని అరేంజ్మెంట్స్ అవి, ఫుడ్ అవన్నీ ప్రాబ్లం?
అరేంజ్‌మెంట్ అస్సలు బాలేవు సార్. నిజంగా అసలు. ఆహ్, మేమెంత కష్టపడడం దానికి అరేంజ్‌మెంట్స్ కనీసం టీచర్స్ కష్టపడుతున్నారన్నట్టు అరేంజ్‌మెంట్స్ అయితే కరెక్ట్ ఉండాలి కదా సార్. ఎంత చండాలం అంటే అబ్బో! అసలు వామిటింగ్ వచ్చే అంతుంది సార్. అంత చండాలంగా ఉంది.
చెప్పండి అమ్మా, ఎక్కడ ఎన్నోసారి మీరు ఎలక్షన్ డ్యూటీ చేయడం?
అంతే అండి. <chuckles> ఫోర్త్ టైమ్ ఇది.
గతంలోకి ఇప్పటికి ఎట్లాంటి ఎక్స్పీరియన్స్?
ఇంగ ఎ ఎవ్రీ ఎలక్షన్ అలానే ఉంటుంది.
అంతేనా? అంటే ఫుడ్ ప్రాబ్లము ఓకే.
ఫుడ్‌కైతే ఇది కావాలి.
ఇప్పుడు ఇవి ఈవీఎంస్ కానీ అందులో అంటే మెటీరియల్ విషయంలో కొంచెం చేంజెస్ గతంలోకి ఇప్పటికి, కానీ ఫుడ్ విషయంలో ఏర్పాట్లు అనేది చెప్పండి
అంతా ఓకే ఉంది. అంతే ఓకే ఉంది. ఓకే ఉంది. ఓకే ఉంది.
రైట్.
సార్. ఎన్నోసారి మీరు ఏంటి,
ఫైవ్ టైమ్స్
ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్?
బాగుంది.
మీరు ఎక్కడ?
वेस्ट भारी सर, अच्छा हो गया.
Maharashtra?
Maharashtra home guard, Nanded.
Okay okay, right right. ఈ రకంగా వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారు?
हाँ, हम नांदेड़ से, महाराष्ट्र।
कहाँ से आप? इधर इधर घुमो.
हाँ,
हाँ, कैसा लगा आपको एक्सपीरियंस?
बहुत बहुत अच्छा लगा।
हम्म
अब जब बाहर राज्य से हम आते हैं, यहाँ के लोग भी बहुत अच्छे हैं।
हम्म
अ, सब अच्छी सोई सब कर दिया हमें क्या रहने के लिए जगह अच्छी दी।
हम्म हम्म
थोड़ा हम चावल नहीं खाते हैं, बस दूसरा कुछ नहीं है।
ओ हो, अच्छा, चावल दिए और रोटी का बाद दिए।
हाँ, हाँ, बस वो दिया, रोटी दिया, रोटी खाते ज़्यादा।
हाँ हाँ,
अब इधर का यही चलता है, खाना ही पड़ता ना, कोई बात नहीं।
वही वही वही, हाँ हाँ हाँ
सिर्फ अ, सब चीज़ ठीक था, सबको अच्छा था, कोई बात नहीं है।
हाँ हाँ
और अच्छे लगा, दो चार दिन का ये बंदोबस्त था, बहुत बढ़िया था, कोई दिक्कत नहीं है।
हाँ हम्म ఎలక్షన్ अच्छा हुआ?
ओ हो अच्छा हुआ, सब सपोर्ट किया, अच्छे हुए। हो।
ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఒకసారి వాళ్ళను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి అడుగుదాం. సార్, ఎట్లా ఉంది డ్యూటీ? ఎక్కడ పడ్డది మీకు?
మాకు Nizamabad urban sir,
అదే ఎక్కడ, ఏ centre?
Shankar Bhavan school.
Okay, ఎట్లా ఉన్నాయి అరేంజ్మెంట్స్, ఎట్లా ఉన్నాయి?
ఈ అరేంజ్మెంట్స్ సార్ ఇక వాళ్ళు చెప్పింది ఒకటి చేసింది. మా ఇక రాత్రి కరెంటు పోయింది మాకు,
టెన్ థర్టీ వరకు ఇబ్బంది.
పదిన్నర దాకా మాకు కరెంట్ రాలేదు.
ఓకే,
టెన్ థర్టీ వరకు కూడా మాకు కరెంటు లేదు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాం సార్. దోమలు, ఫుడ్ కూడా మాకు సరిగా లేదు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాము.
మొత్తం మీద ముగించుకొని వచ్చినాం. ఇక ఏం చేద్దాం సార్, మొత్తం ముగించుకొని వచ్చినాం సార్.
ఏదేమైనప్పటికీ చేసుకోవాల్సిన బాధ్యత మాది కాబట్టి
ఇక
ఒక్క నిమిషం.
అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ సక్సెస్‌గా మేము చేసేసుకొని వచ్చినాం సార్.
Okay, very good.
<chuckles>
ఇప్పుడు అంటే గతంలోకి ఇప్పటికి ఎలాంటి మార్పు వచ్చింది ఇవి వీటిలలో ఎలక్షన్ సంబంధించిన డ్యూటీ
అంటే ఇప్పటికీ ఆహ్, పబ్లిక్‌లో అవగాహన లేదు సార్.
మెటీరియల్
ఇంకా అసలు అంటే ఎలా ఆహ్, ఇంతకుముందు ఆహ్, పర్సెంటేజ్ కూడా తగ్గినట్టుంది.
పోలింగ్ పర్సంటేజ్?
ప్లస్ అంటే అది ఆహ్, ఎట్లా చేయాలి? ఈవీఎంల ద్వారా వాళ్ళకి ఇంకా అవగాహన కల్పించలేకపోయిండ్రు. అదైతే ఒక ప్రాబ్లమ్ ఫేస్ చేసారు.
అంటే మెటీరియల్ సప్లై అవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి సార్, ఏమన్నా ఈజీ మెథడ్ అన్నీ
మెటీరియల్ అంతా బానే ఉంది సార్. బానే ఉంది కానీ, కాకపోతే హ్మ్, పబ్లిక్ గూడా ఇంకొంచెం అవేర్‌నెస్ ఉంటే బావుండేదనిపించింది.
ఫుడ్ ప్రాబ్లం. Thank you. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి వాళ్ళని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడ సార్ మీది?
చెప్పండి సార్. సార్ నేను లోకల్ చేశాను.
హలో సార్.
హైయెస్ట్ బూత్ నిజామాబాద్ జిల్లాలో highest booth fourteen ninety voters list booth చేశాను. కానీ centre centre number eighty seven
ఏది సెంటర్? అదే పేరు?
integral foundation school, Bodhan road.
Okay.
అందులో ఓటర్స్ సఫిషియెంట్గా రాలేరు, ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే అయింది. భోజనాలు మాత్రం సఫిషియెంట్గా జరగలేదు. ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ గారికి మళ్ళీ ఒకసారి ఎటువంటి అరేంజ్మెంట్ చేయొద్దని చెప్పండి. ప్రొద్దున కానీ రాత్రి భోజనం కానీ తినడానికి అర్హ అర్హత లేదు. ఎటువంటి అర్హత లేని భోజనం ప్రొవైడ్ చేసిండ్రు. మళ్ళీ ఇంకోసారి మాత్రం మంచి భోజనం ప్రొవైడ్ చేస్తే బాగుంటుందని మా రిక్వెస్ట్.
ఓకే.
నిన్న మధ్యాహ్నం పర్లే, ఈ రోజు రాత్రి పర్లే, కానీ నిన్న మా రెండు పూటలు మాత్రం ఘోరంగా తిన్నాం మేము. టిఫిన్ కూడా అంత బాగాలేదు. సరే, అరేంజ్మెంట్స్ ఇంకా నీట్గా చేయాలా, కానీ కొన్ని కౌంటర్లల్లో మీరు చేసే విధానం ఏంటంటే బిఫోర్ ప్లాన్ చేసుకోండి, సెక్టరల్ ఆఫీసర్ కూడా సఫిషియంట్ గైడ్లైన్స్ ఇవ్వండి. ఇవ్వకుండా పంపిస్తుండ్రు, మళ్ళీ వచ్చిన తర్వాత ఇది చేయండి అది చేయండి. మేము అక్కడ సిల్ చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేయాలంటే దానికి హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. మళ్ళీ సిల్ చేయడానికి మళ్ళీ ఒక వన్ అవర్ అంటే వేస్ట్ టైం వేస్ట్ చేస్తున్నారు మమ్మల్ని. మీ మీరు ఆరోగ్యం పాడగొట్టుకుని పాడు పాడు చేసుకుంటూ మమ్మల్ని ఆరోగ్యం పాడు చేస్తున్నారు.
ఇద్దరు అదే.
ఒక ప్లాన్ చేసుకొని గైడ్లైన్స్ ప్రకారమే ఇవ్వండి మాకు, అదొకటే మేము కోరుకునేది మిమ్మల్ని. నెక్స్ట్ ఏదైనా ఫర్దర్ ఎలక్షన్స్ జరగబోయే వాటిలో కూడా కొంచెం గైడ్లైన్స్ తీసుకొని అనుభవం ఉన్న వాళ్ళని పిలుచుకోండి. ఇంత పెద్ద బూత్ చేసినప్పుడు కూడా మాకు కూడా ఇంకొకరు పిఓ అలాట్ చేయాల్సింది, ఓపీఓను చేయలేదు. అయినా ఏదో తంటాలు పడ్డాం అక్కడ వెబ్ కాస్టింగ్ వాడిని వాళ్ళని వినియోగించుకొని కంప్లీట్ చేసిన వర్క్ అయితే. Okay, thank you.
Okay, thank you very much. ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇక్కడ మరికొంతమంది ఉన్నారు. ఒకసారి ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉంది ఎలక్షన్ ఎక్స్పీరియన్స్? ఎలక్షన్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది సార్? ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అందరు కూడా వాళ్ళందరూ కూడా అది చేస్తూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఎట్లా ఉందమ్మా ఎక్స్పీరియన్స్? నీ ఎక్స్పీరియన్స్ చెప్పు. ఫస్ట్ టైమా, ఎన్నోసారి?
సార్ థర్డ్ టైం సార్ చేయడం. బాగానే ఉంది సార్,
ఏర్పాట్లు అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి సార్.
మీరు ఎక్కడ ఏంది,
సార్ నాది బాగుంది సార్, ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. సెకండ్ టైం సార్ నేను చేయడం. Last year two thousand eighteen కూడా చేశాను సార్, ఈసారి సెకండ్ టైం చేయడం సార్.
ఎట్లా అనిపించింది?
Good sir. Polling కూడా కొంచెం పెరిగింది సార్ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా.
ఈ రకంగా అదే చాలా మంది ఉన్నారు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. వీళ్ళందరూ కూడా ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. అమ్మ, ఎన్నోసారి మీరు ఎలక్షన్ డ్యూటీ చేయడం?
ఇదే sir third time sir. Third time చేశాను.
ఎక్కడ పడ్డది, ఏంది మీ డ్యూటీ?
ఇంతకుముందు కామారెడ్డి డిస్టిక్లో చేసేవాళ్ళం సార్. ఫస్ట్ టైము ఇక్కడ నిజామాబాద్లో పడింది సార్.
ఎట్లా అనిపించింది?
బాగుంది సార్, ఏర్పాట్లన్నీ బాగున్నాయి బాగున్నాయి సార్.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? అన్నీ బాగున్నాయా?
ఎస్ఎఫ్ఎస్లో మాకు పడింది, బాగున్నాయి సార్.
సేమ్ సేమ్ సార్, ఒకటే బూత్, సేమ్ సేమ్.
సేమ్. మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
బాగుంది సార్, అంత బాగుంది.
ఎన్నోసారి? అన్నీ ఓకేనా?
ఓకే.
ఈ రకంగా మరికొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడమ్మా మీది?
సార్ మాది అర్బన్ సార్. అర్బన్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది సార్. సంతోషం
ఎన్నోసారి డ్యూటీ చేయడం?
సార్. ఇది మూడోసారి సార్.
అప్పటికిప్పటికి ఏమన్నా చేంజెస్?
అట్లేం లేదు సార్, పర్వాలేదు. మా పోలింగ్ స్టేషన్ చాలా కూల్గా జరిగింది సార్.
ఓకే ఓకే రైట్.
సంతోషం సార్.
ఇట్లా ఓవరాల్గా చూసినట్లయితే అన్నీ బాగున్నాయి, కానీ ఒక ఫుడ్ దగ్గర చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. సరైన ఫుడ్ అందించలేకపోయారని చెప్పేసి సిబ్బంది అంతా కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. మిగతా అన్నీ కూడా బాగున్నాయి. వచ్చేసారి కొంచెం ఫుడ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా అధికారులకు సూచనలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసే పనిలో వాళ్ళందరూ కూడా నిమగ్నమయ్యారు. ఇది ఇప్పటివరకున్న అప్డేటు. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad.